హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో Baby kicks లేదా మూమెంట్స్ని ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ అయిన వాళ్ళు ఏ నెల నుంచి ఆ మూమెంట్స్ తెలుసుకోగలుగుతారు, అండ్ ఆ తెలుసుకున్న మూమెంట్స్ని ఎలా కౌంట్ చేయాలి, కిక్స్ కౌంట్ ఎలా చేయాలి, నెక్స్ట్ వచ్చేసి ఆ రోజుకి ఎన్నిసార్లు కిక్స్ ఉండాలి అని మనము ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ప్రెగ్నెంట్ లేడీస్లో ఫోర్త్ మంత్ స్టార్టింగ్లోనే అంటే లెవెన్ టు థర్టీన్ వీక్స్లోనే మూమెంట్స్, Baby movements అనేవి బాగా తెలుస్తూ ఉంటాయి అన్నమాట. కానీ ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ అయిన వాళ్ళకి మాత్రం ట్వంటీ వీక్స్ వచ్చాక Baby movements అనేది మదర్ ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట. అంటే కొంతమందికి అది ఫిఫ్త్ మంత్ కావచ్చు, కొంతమందికి సిక్స్త్ మంత్లో కూడా కావచ్చు అన్నమాట. కానీ సెకండ్ టైం ప్రెగ్నెంట్ అయిన వాళ్ళకి మాత్రం సిక్స్టీన్ టు ఎయిటీన్ వీక్స్లోనే వాళ్ళకి మూమెంట్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి అన్నమాట. ఈ ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ అయిన వాళ్ళకి మాత్రం స్టార్టింగ్లో కొంచెము ఇర్రెగ్యులర్గా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. కిక్స్ అంటే కరెక్ట్గా కిక్ కొట్టినట్టు ఉండదు, just movement of the baby అనమాట. మూ కదలుతు కదలడం అనమాట. బేబీ వచ్చేసి మూవ్ అవుతూ ఉంటుందన్నమాట, స్ట్రెచ్ చేస్తుంది అండ్ స్పిన్ చేస్తుంది, రౌండ్ తిరుగుతుంది. అవన్నీ మనం మూమెంట్స్ కింద కౌంట్ కిక్స్ కింద కౌంట్ చేస్తూ ఉంటాం అనమాట. థర్డ్ ట్రైమిస్టర్ వచ్చేసరికి అవి బాగా స్ట్రాంగ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఆ కిక్స్ అనేది eight twenty eight weeks to forty వీక్స్లో మనం బాగా కౌంట్ చేసుకోవాలన్నమాట. బాగా గమనిస్తూ ఉండాలి. ఎప్పుడంటే థర్డ్ ట్రైమిస్టర్లో మనము కిక్స్ అనేవి బాగా కౌంట్ చేసుకోవాలి. అండ్ ఎలా కౌంట్ చేసుకోవాలి అంటే ఒక సింపుల్ మెథడ్ అనమాట. జనరల్గా ఇప్పుడు ఒక రోజు తీసుకుంటే ఒక టెన్ మూమెంట్స్ ఉండాలి, దీనికన్నా ఎక్కువ కూడా ఉండొచ్చు, మినిమం టెన్ ఉండాలన్నమాట. ఆ టెన్ మూమెంట్స్ కూడా ప్రతిసారి మనము కౌంట్ చేసుకుంటూ ఉండలేము కదా. సో బ్రేక్ఫాస్ట్ టైంలో తిన్న తర్వాత కానీ ఏమన్నా చేసిన తర్వాత కానీ మనము నోట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. జనరల్గా బ్రేక్ఫాస్ట్ తర్వాత ఒక త్రీ కౌంట్ అనమాట, త్రీ కిక్స్. తర్వాత లంచ్ తర్వాత ఒక త్రీ టైమ్స్, నెక్స్ట్ అలానే డిన్నర్ తర్వాత ఒక త్రీ అనమాట. మనం ఇట్లా క్యాలిక్యులేట్ చేసుకున్న త్రీ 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 నైన్ టోటల్గా ఇంకా ఆల్మోస్ట్ డే అంతట్లో ఇంకా అట్లాగా టెన్ అయిపోతుంది. మోర్ దాన్ టెన్ ఉన్నా పర్లేదు, కానీ మినిమం మాత్రం టెన్ అన్నా ఉండాలన్నమాట. అలా ఉండకపోతే మనము డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సి వస్తుంది, కానీ మినిమం టెన్ అయినా ఉండాలన్నమాట. ఇవి ఇలాగా కౌంట్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది.